హాయ్ అండి, welcome to Sailaja Reddy kitchen. ఈరోజు mutton పులుసు చేస్తున్నాను. ఈ mutton 1 కేజీ మటన్తో ఒక 5-6 మందికి పైన తినేలాగా పులుసు చేసుకోవచ్చు. మనకి దోశలకి, ఇడ్లీకి కానీ, రైస్కి కానీ, చపాతీకి, పుల్కాకి, దేనికైనా, సంగటికి కానీ, రాగి సంగటికి కానీ చాలా బాగుంటుంది. ఇలా పులుసు పెట్టుకున్నామంటే అన్నిటికీ సరిపోతుందండి. ఇది చేసుకుంటే ఇలా చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు. కమ్మగా తినడానికైతే ఏ విధమైన ఎఫెక్ట్ లేకుండా తిన్నా కానీ మసాలా ఎక్కువగా కూడా ఉండదు. చాలా చాలా బాగుంటుంది. ఇలా చేసుకుంటే మనకు ఎంత పలుచగా కావాలంటే చేసుకోవచ్చు, లేదా తిక్కగా కావాలన్నా చేసుకోవచ్చు, ఎలాగైనా చేసుకోవచ్చు. దీనికోసం 1 కేజీ mutton తీసుకున్నాను. బాగా 3-4 సార్లు కడుక్కోవాలి. ఇప్పుడు మసాలా పౌడర్స్ అంతా ఇలా ప్లేట్లోకి వేసి పెట్టుకోవాలి. ఒక 2.5 స్పూన్ల ధనియాల పొడి, 2 స్పూన్ల కారం పొడి, 2 స్పూన్ల కారం పొడి తీసుకున్నాను. ఒక హాఫ్ స్పూను పసుపు పొడి. ఇలా రెడీ చేసి పెట్టేసుకోవాలి. మేమంతా ఇలా వంట చేసేటప్పుడు ఇలానే నేర్చుకున్నాము. ఇప్పుడు టమాటా ఒకటి కట్ చేసి పెట్టుకోవాలి. ఆనియన్ ఒకటి కట్ చేసుకోవాలి. ఆనియన్ ఒకటి కట్ చేసి పెట్టుకుంటున్నాను. అలాగే టమాటా కూడా ఒకటి కట్ చేసి పెట్టుకుంటున్నాను. ఇలా అన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నామంటే వంట చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఇప్పుడు ఇలా చూసారంటే చేతకాని వాళ్ళు కూడా ఇలా mutton కూర చేసేసుకోవచ్చు, అంత ఈజీగా ఉంటుంది. రాని వాళ్ళు కూడా చేసుకోవచ్చు. ఇలా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి ప్లేట్ని. ఇప్పుడు కొబ్బరి పేస్ట్ చేసుకోవడానికి మిక్సీ జార్ తీసుకుని కొబ్బరిని సన్నగా ఇలా కట్ చేసుకోవాలి. ఇలా సన్నగా కట్ చేసుకుంటే మిక్సీలో బాగా గ్రైండ్ అయిపోతుంది కొబ్బరి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మిక్సీలోకి ఒక పిడికెడు కొబ్బరి వేసుకోవాలి. దాల్చిన చెక్క ఒక పీస్ ఇలా తీసుకోవాలి. ఒక 5-6 లవంగాలు వేసుకోవాలి. ఇప్పుడు వేయించిన శనగపప్పు 1.5 స్పూన్ వేసుకోవాలి. అలాగే గసాలు 1.5 స్పూన్ వేసుకోవాలి. ఈ పేస్ట్ చేసి పెట్టుకున్నామంటే అండి mutton కూరలేకి, మసాలా కూరలేకి, దేనికైనా కానీ మనం 1-2 స్పూన్లు వేసుకున్నామంటే చాలా టేస్ట్గా ఉంటుంది, కూర కూడా బాగుంటుంది. ఇలా వేసుకోవాలి. మిక్సీకి వేసుకుని ఆ తర్వాత వాటర్ కొద్దిగా వేసుకుని పేస్ట్ చేసుకోవాలి. నున్నగా పేస్ట్ చేసుకోవాలి. కొద్దిగా వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు ఇలా నున్నగా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇది మనకి ఎంత కావాలో అంత వేసుకోవచ్చు. ఈ పేస్ట్ ఉంటే చాలు ఇంట్లో. మనం మసాలా కూరలకి దేనికైనా సరే ఒక 2 స్పూన్లు ఎంత కావాలో అంత వేసుకున్నామంటే చాలా ఈజీగా వంట అయిపోతుంది. ఇప్పుడు స్టవ్ పైన కుక్కర్ పెట్టుకుని ఆయిల్ ఒక 3-4 స్పూన్లు వేసుకోవాలి. ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్ బాగా వేయించుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి.
ఇప్పుడు ఆనియన్ వేగింది. అల్లం వెల్లుల్లి పేస్ట్ 1.5 స్పూన్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. బాగా గమ్మన వాసన వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు టమాటా వేసుకోవాలి ఇందులోకి. టమాటా కూడా మెత్తగా అయ్యేంత వరకు వేయించుకోవాలి ఆయిల్లో. ఇప్పుడు ఇందులోకి పుదీనా కొత్తిమీర వేసుకోవాలి. వేసుకొని బాగా మిక్స్ చేసుకొని వేయించుకోవాలి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత ఇందులోకి మటన్ వేసుకోవాలి. వాటర్ అంతా పిండేసుకొని వేసుకోవాలండి మటను. చూడండి ఎంత వాటర్ ఉంటుందో కింద, బాగా పిండేసుకోవాలి. ఇప్పుడు సాల్ట్ 1.5 స్పూన్ వేసుకోవాలి. మనకి ఎంత కావాలో అంత, ఒక స్పూన్ కావాలంటే వేసుకోవచ్చు. కొత్తిమీర పసుపు పొడి వేసుకోవాలి. వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇదంతా వేగించుకోవాలి, కొంతసేపు వేగాలి. ఇందులో వాటర్ అంతా వస్తుంది మటన్లో, అదంతా విమిరిపోయేంత వరకు వేయించుకోవాలి. మూత పెట్టుకొని ఒక్కొక్క 2-2 నిమిషాలు పెట్టుకొని మిక్స్ చేసుకుంటూ ఉంటే బాగా ఉప్పు అంతా పట్టేస్తుంది ఇందులోకి. ఇలా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఇలా ఒక 10 నిమిషాలు పెట్టేసుకోవాలండి మటన్, అప్పుడు టేస్ట్ బాగా వస్తుంది. ఇలా వాటర్ అంతా ఇమిరిపోయిన తర్వాత ఇందులోకి మసాలా పొడులు వేసుకోవాలి. మనం రెడీ చేసి పెట్టుకున్న మసాలా పొడులు వేసుకోవాలి. ఇంకా కొద్దిగా వాటర్ ఉంది, ఎక్కువ ఉంటుంది మటన్లో. ఇప్పుడు మసాలా పొడులు వేసేస్తున్నాను. ఈ మసాలా అంతా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మిక్సీకి వేసుకున్నాం కదా కొబ్బరి పేస్టు, అది ఒక 2-3 స్పూన్లు వేసుకోవాలి ఇందులోకి. ఒక 2-3 స్పూన్లు వేసుకున్నాక మిక్సీ మొత్తం కూడా వాటర్ వేసుకుని మిక్స్ చేసుకొని ఈ వాటర్ ఇందులోకి వేసేసుకోవాలి. ఇప్పుడు అంతా కలబెట్టుకోవాలన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ పేస్ట్ నేను ఇలా కొద్దిగా స్టాక్ పెట్టుకుంటాను, ఫ్రిడ్జ్లో ఎప్పుడూ ఉంటుంది, కావాల్సినప్పుడు కూరలోకి వేసుకోవచ్చు. ఇలా బాగా మిక్స్ చేసుకుని ఈ సైడ్లో ఉన్న మసాలా అంతా కూడా తీసేసుకొని వాటర్ కొద్దిగా వేసుకొని ఇలా తీసుకుంటే కుక్కర్కి అంటుకోకుండా ఉంటుంది.
ఇప్పుడు ఇంకొద్దిగా వాటర్ వేసుకొని బాగా మిక్స్ చేసేసి అంతా కలబెట్టుకుని కుక్కర్ పెట్టుకోవాలి. ఒక 5-6 స్టీమ్లు ఉడికించుకోవాలండి కుక్కర్ని. మటన్ బాగా ఉడకాలి కదా. ఇప్పుడు టేస్ట్ చూసుకుని ఉప్పు అంతా సరిపోయిందని చూసుకుని కుక్కర్ క్లోజ్ చేసేసేయాలి. ఇప్పుడు ఒక 5-6 స్టీమ్లో విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి కుక్కర్ని. ఇప్పుడు ఓపెన్ చేసి చూస్తే mutton కూర రెడీ అయిపోయి ఉంటుంది. చాలా బాగుంటుందండి. ఇలా కూర చేసుకుంటే సూపర్గా ఉంటుంది. దోశకి, రైస్కి అన్నిటికీ బాగుంటుంది ఇలా చేసుకున్నామంటే. బాగా ఉడికిపోయింది mutton కూడా. మనం చెక్ చేసుకుని కొంతసేపు ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. అలాగే సిమ్లో కొత్తిమీర చల్లుకొని లాస్ట్లో దించేసుకోవాలి. చూడండి, బాగా ఉడికిపోయింది mutton కూడా. ఇప్పుడు కొత్తిమీర చల్లుకొని ఒక 2 నిమిషాలు పెట్టుకుని దించేసుకుంటే అయిపోతుంది mutton కూర. అంతే, చాలా టేస్టీ tastyగా mutton పులుసు రెడీ అయిపోయింది. చాలా బాగుంటుందండి. ఇలా చేసుకోండి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చూడండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి.